జై తెలంగాణ అందరం జై కొడదాం జై తెలంగాణ జై జై తెలంగాణ మరి ఈ పాటని అద్భుతంగా లిరిక్స్ అందించినటువంటి అందశ్రీ గారు అందశ్రీ గారికి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సత్కారం గౌరవనీయులైన గవర్నర్ గారు ముఖ్యమంత్రి గారు కలిసి కవి అందశ్రీ గారికి స్వర రచన చేసిన కీరవాణి గారికి చేస్తున్న సత్కారం ఒక కొమరం భీముణ్ణి ఒక భద్రాద్రి రాముణ్ణి యావత్ తెలంగాణ పల్లె పల్లెలో కొండ కోనల్లో వెండి వెలుగులు పంచుతున్న ప్రతి కిరణాన్ని తమ ప్రతి చరణంలో ప్రతిధ్వనింపచేసిన కవి రచయిత అందశ్రీ తెలంగాణ ఉద్యమకాలంలో సబ్బండ వర్గాల్లో ఒక చైతన్యాన్ని రఘులు కొల్పిన గీతం అందశ్రీ గారి ఈ రచనను ఈ రోజు రాష్ట్ర గీతంగా ప్రజాంకితం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ శుభ సందర్భాన్ని ఈ రోజు ఉదయమే చూశాం జై తెలంగాణ జై